హాయ్, హలో, నమస్తే, welcome to Bhoomi's kitchen. ఈరోజు మనము దోసకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని పల్లీలు దోరగా వేయించుకోవాలి. పల్లీలు దోరగా వేయించుకున్న తర్వాత తీసి పక్కన ఉంచుకొని చల్లారబెట్టుకోవాలి. అందులోనే మళ్ళీ ఆ కడాయిలోనే కొన్ని నువ్వులు వేసుకొని చిటపటలాడేంత వరకు వేయించి పక్కన తీసి పెట్టుకోవాలి. అవును, మీలో ఎంతమందికి దోసకాయ పచ్చడి అంటే ఇష్టమో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇప్పుడు నువ్వులు కూడా వేగిపోయాక అందులోనే 7-8 పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి హాఫ్ కట్ చేసి కొంచెం ఆయిల్ వేసి బాగా వేయించుకోవాలి పచ్చి వాసన పోయే వరకు. అందులోనే కొంచెం ఆయిల్ వేసి 4-5 టమోటాలు కట్ చేసి బాగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత టమాటాలు బాగా మగ్గే వరకు సిమ్లోనే పెట్టి బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. అవును, దోసకాయతో ఏమేమి రెసిపీలు చేస్తారో కామెంట్ చేయండి. నాకైతే పచ్చడి, సాంబార్, పప్పు తప్ప ఇంకేం తెలియదు. ఇప్పుడు దోసకాయని టమాటాలు మగ్గేలోపు దోసకాయని పీల్ ఆఫ్ చేసేసుకుందాము. అందులోకి టమాటాలోకి కొంచెం చింతపండు, పులుపు ఇష్టపడే వాళ్ళు కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ దోసకాయ పుల్లగే ఉంటుంది కాబట్టి కొంచెం లైట్గా వేసుకోవాలి. ఇప్పుడు దోసకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుందాము. అందులో కొత్తిమీర కూడా వేయించుకొని ఫ్రై చేసుకుందాము. మీరు ఎవరైనా భూమిస్ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త యూట్యూబర్స్ని ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసి దోసకాయని మొత్తం పీల్ ఆఫ్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇప్పుడు దోసకాయలోని సీడ్స్ అన్నీ ఇష్టం ఉన్న వాళ్ళు అట్లనే వేసుకోవచ్చు, లేకుంటే రిమూవ్ చేసి ఉట్టి దోసకాయ ముక్కలు వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తీసి కొంచెం అట్లనే పెడుతున్నా, లైట్గా తీస్తున్నాను గింజలు. ఎందుకంటే మిక్సీ పడతాం కాబట్టి మెత్తగా గ్రైండ్ అయిపోతాయి. ఇప్పుడు దోసకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి దోసకాయ ముక్కల్ని బాగా దగ్గరగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. కొంతమంది పచ్చి దోసకాయలే వేసి చేసుకుంటారు. నేనైతే ఇక్కడ ఫ్రై చేస్తున్నాను. అలా అయినా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలా చేస్తే ఇంకొంచెం పచ్చి వాసన రాకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు దోసకాయల్ని సిమ్లో పెట్టి వేయించుతున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని దోసకాయలు చల్లగయ్యేలోపు నువ్వులు, పల్లీలు వేయించుకొని ఒకసారి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరి ఫైన్ పేస్ట్ చేసుకోకూడదు. ఇప్పుడు అందులోకి పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, వేయించి పెట్టుకున్న జీలకర్ర వేసి, వెల్లుల్లిపాయలు కూడా వేసి మరొకసారి లైట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న టమోటాలని కూడా వేసి, కొత్తిమీర, టమోటాలు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. దోసకాయ ముక్కలు లాస్ట్లో వేసి జస్ట్ ఒక తిప్పు తిప్పాలి. ఇప్పుడు టమోటాలు కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత మూత తీసి వేయించి చల్లారబెట్టుకున్న దోసకాయ ముక్కల్ని కూడా వేసి మెత్తగా కాదు, కొంచెం లైట్గా, మరీ అంత పేస్ట్ కాకుండా, ఫైన్ పేస్ట్గా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట, రోటి పచ్చడిలాగా ఉండేటట్లు. ఇప్పుడు దోసకాయ పచ్చడిని ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని పోపు కోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి పోపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు, కొంచెం లైట్గా ఇంగువ కూడా వేసి పచ్చడిని పోపు పెట్టేసుకోవాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే దోసకాయ పచ్చడి రెడీ. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్.